Hi friends, welcome back to village visual tree. ఈ వీడియోలో నేను మీకు కొండల్లో ఉంటున్న ఒక చిన్న tribal village చూపించబోతున్నాను. ఫ్రెండ్స్ చూడండి, ఆ tribal విలేజ్కి వెళ్ళే దారి అయితే ఎలా ఉందో. యాక్చువల్గా ఏంటంటే చుట్టూరు కొండలు అనమాట. కొండల మధ్య జస్ట్ మనకి నడవడానికి ఉంది. బైక్స్ వెళ్ళడానికి ఈ రూట్లో వెళ్ళొచ్చు, కానీ ముందంతా కొండలు అనమాట. మేము ఆల్రెడీ కొండ ఎక్కి దిగాము. దిగిన తర్వాత ఇది కొంచెం మైదానంలా ఉంది. మళ్ళీ తర్వాత కొండలు వెనకాల కనిపిస్తున్నాయి కదా. సో అందువల్ల బైక్స్ రావడానికి అయితే అవకాశం లేదు. నడుచుకోతే నడుచుకొని మాత్రం వెళ్ళాలి ఈ tribal విలేజ్కి. చూడండి, మొత్తం చుట్టూరు కొండలు, దట్టమైన అడవి అనమాట. ఫ్రెండ్స్ చూడండి, మొత్తం అన్ని చింత చెట్లు అనమాట. చూడొచ్చు ఆ tribal విలేజ్కి వెళ్ళే దారిలో. ఇక్కడైతే చింతపండు బాగా దొరుకుతుంది వీళ్ళకి. చూడండి, మొత్తం అంతా చింత చెట్లు అనమాట. చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఈ tribal village దగ్గరలో ఉన్నాం అనమాట. ఏంటంటే ఒకటే ఇల్లు ఉంది. ఓ దూరం దూరంగా ఉన్నట్టున్నాయి ఇల్లులు. సరే, వాళ్ళతో మాట్లాడదాం ఒకసారి. ఏంటి, ఎన్ని కుటుంబాలు ఉంటున్నాయి ఇక్కడ?
ఇక్కడ పన్నెండు కుటుంబాలు అండి, పన్నెండు కుటుంబాలు.
పది ఉన్నాయా? పన్నెండా?
అదొక ఇల్లు, అదొక ఇల్లు, ముందు ఒక ఐదు ఆరు ఉంటుంది.
ఎంత దూరం ఉంటుంది ఐదారు ఇల్లు అంటే?
ఇది ఒక ఇక్కడ ముందుకు వెళ్ళచ్చు.
ఇలా ముందుకు వెళ్ళొచ్చా? ఓకే. అంటే ఎంత దూరం పడుతుంది వెళ్ళడానికి?
ఒక పది నిమిషాలు పడండి.
పది నిమిషాలా? ఫ్రెండ్స్ చూడండి, ఇవ్వండి ఆ ఇల్లు ఆ ఇల్లు మనం దాటి వెళ్తున్నాం అనమాట. యాక్చువల్గా అతన్ని అడిగాము, ఇంకా ముందు నాలుగు ఇల్లు ఉన్నాయన్నాడు. సో మనం ముందుకెళ్ళి నాలుగు ఇల్లు చూద్దాం. యాక్చువల్గా చిన్న tribal village కాకపోతే ఇల్లు అన్నీ దూరం దూరంగా ఉన్నాయి. అక్కడ ఒక ఇల్లు, అక్కడ ఒక ఇల్లు, ఇక్కడైతే నాలుగు ఇల్లు ఉన్నాయంట. ఒకసారి మాట్లాడదాం వాళ్ళతో. ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడు ఆ tribal houses దగ్గరలో ఉన్నాం అనమాట, tribal విలేజ్లో. చూడండి, ఇక్కడ నాలుగు ఇల్లు అన్న అన్నారు కదా, ఈ నాలుగు ఇల్లు దగ్గరికి వెళ్తున్నాం అనమాట. చూడొచ్చు, దూరంగా కనబడుతున్నాయి నాలుగు ఇల్లు. ఇక్కడ ఏదో రేసినట్టున్నారు, కోతలు కూడా అయిపోయాయి. మీకు చూడండి ఒకసారి లొకేషన్ చూపిస్తాను. మొత్తం కొండలు అనమాట, చుట్టూరు కొండలు చూడొచ్చు. ఓ అక్కడ నాలుగు ఇల్లు ఉన్నాయి, ఇక్కడ రెండు ఇల్లు. ఇది వంటగదిలా ఉంది, ముందు కనిపిస్తుంది.
బా చూడండి ఎంత పెద్ద కొండ ఉందో, మొత్తం రాతికొండ. ఫ్రెండ్స్ ఇదిగోండి, మనం అయితే ఆ రెండిళ్ళ దగ్గరికి వచ్చాం అనమాట. కుదిరితే ఆ రెండిళ్ళు కూడా చూపిస్తాను. ఓ ఇక్కడ నాలుగు ఇళ్ళు ఉన్నట్టున్నాయి. ఇంత దూరం చాలా ఉంటున్నారు వీళ్ళు. tribal life, వీళ్ళు village life, village lifestyle, tribal lifestyle మీకు ఈ వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తాను. ఎక్కడికి వెళ్ళినా మాత్రం మనకు స్వాగతం పలుకుతాయి ఇవి. చూడండి, దడి కట్టుకున్నారు. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఫైనల్గా మనం ఆ tribal హౌస్, tribal village చేరుకున్నాం. ఇక్కడ ఒక నాలుగు tribal houses ఉన్నాయి. పెద్దని కూడా మీతో మాట్లాడదాం. ఇదిగోండి, ఇదంతా వాటర్. ఏంటి ఎన్ని కుటుంబాలు ఉంటున్నాయి ఇక్కడ? ఎన్ని కుటుంబాలు ఉంటున్నాయి?
ఒక పది కుటుంబాలు ఉన్నాయి.
పది కుటుంబాలు ఉంటున్నాయా? మరేంటి ఇంత దూరం చూడడానికి కారణం ఏంటి? ఏంటో భయ్యా, ఏం పంటలు ఏం పండిస్తున్నారు ఇక్కడ?
పంటలు పండించాలి మరి.
ఏం పండిస్తున్నారు?
ఏమి ధాన్యము, సోళ్ళు, సామలు
కరెంట్ అయితే ఉంది, కరెంట్ ఉంది.
ఉన్నది.
వాటర్ నీళ్ళు
వాటర్ కూడా మరి తెచ్చాము, వాటర్ కూడా తెచ్చాము, నీళ్ళు
తెచ్చారు, నీళ్ళు వస్తున్నాయి, మంచినీళ్ళే.
మంచి నీళ్ళు
అయితే మరి ఇంత దూరంలో ఇన్ని మేము రావడానికి రెండు మూడు కొండలు ఎక్కి దిగాము, మూడు గంటల పైగా పట్టింది ఇక్కడ రావడానికి.
పడుతుంది అన్నయ్య, ఎందుకంటే దూరము కదా,
ఎలాగ ఉంటున్నారు మరి మీరు? అదే ఎంత దూరం ఎలాగ ఎలాగ ఉంటున్నారు ఏంటి?
అందుకోసం మరి దూరం కాబట్టి అదిగో ఇప్పుడు ఆ రోడ్డు చేస్తున్నారు. రోడ్డు గురించి మరి చాలా పోరాటం మాకు అయిపోతుంది. మాకు దూరానికి మాకు అవకాశము ఏదో జ్వరాలు జబ్బులుగా అయినా రోడ్డు ఉంటే మేలు కదా అని.
అదే కదా, అవును. అయితే ఇప్పుడు మీరు ఏం పండిస్తున్నారండి ఇక్కడ?
మరి ఏం పండిస్తుంది మరి ధాన్యం, సోళ్ళు, సామాన్లు చేస్తాము.
ఇవే పండిస్తున్నారు. సో అయితే అవి మీరు ఉంచుకుంటారా లేకపోతే అమ్మేయడం అట్లా చేస్తారు?
ఏటి లేదు మరి. అమ్మడం కాదన్నయ్య, మాకు తినడం.
మీరే ఉంచుకుంటారు. ఓకే. మామూలుగా మీరు రైస్ అది తింటారు, భోజనాలు చేస్తారు. ఓకే ఓకే, ఒకసారి చూద్దామండి ఊరు అంటే మీ ఊరు ఎలా ఉందో చూద్దాం ఒకసారి. చిన్నదైనా కానీ ఊరు చూద్దాం. ఇది దేనికి ఇలాగా?
ఏది అదే మరి ఇలా అంటే పిల్లలకి కొద్ది గొర్రెలు గొర్రెలు వస్తాయని అలాగడ్డ
ఇది ఆహాహా, ఓకే ఓకే. మరి ఇంత దూరం ఈ పెంకులు అవి ఎలా మోసుకొచ్చారండి?
మోసుకుంటున్నా అన్నయ్య.
అబ్బా చాలా కష్టం కదా మోసుకురావడం ఇంత దూరం. ఇంట్లో ఎవరు ఉండట్లేదండి? ఎవరు ఉండట్లేదు. ఓకే, ఊరు వెళ్ళారమ్మా. ఏంటమ్మా ఇవి? ఇవేంటివి? కొరచు కాదు, కొర్రలా ఇవి?
కుర్రాలు కావు, సామలు కూడా కావు.
సామలా?
మారి మారి అంటారు.
ఇవి ఇవి వైట్గా ఉన్నవి.
అదా అదే
ఏంటో తెలియట్లేదు. ఇవి చోళ్ళు.
అది
ఇవేంటమ్మా ఇవి?
ఇదంతా సోళ్ళే.
చోళ్ళు. మరి కొంచెం కలర్ డిఫరెన్స్ ఉంది రెండింటికి.
అయితే కొంచెం పాతది కొత్తది ఉన్నాయి కదా,
ఏ కొత్తది పాతదా? ఇవి ఇది ఇది పాతది.
అది పాతది,
ఆహా, ఏది మంచిది? పాతది మంచిదా కొత్తది మంచిదా?
కొత్తది మంచిది,
కొత్తది మంచిదా?
ఇంకా
కొత్తది
ఆహా, పాత
రుచిగా ఉంటుంది.
రుచిగా ఉంటుంది.
రుచిగా ఉంటుందా? Okay okay. అమ్మ వంట చేస్తారా మీరు? వంట వంట చేశారా?
మరి చేయకపోతే ఏం కలదు.
అదే భోజనం చేస్తారా? ఏ ఏం ఏంటి ఏం వండారు?
భోజనానికి
ఏమండేమో మాకు దొరికింది ఏంటి అంబాలి ఒట్టి సారే.
అంబలా?
మరి ఏం కూర మాకు దొరుకుతుంది?
కూర అది ఇప్పుడు ఆనపకాయలు పండిస్తారు కదా మీరు.
డబ్బులు ఉంటే కదా దొరుకుతుంది.
అంటే ఆనపకాయలు పండిస్తారు కదా మీరు.
అది అల్పకాయలు కారచేపడు అంటే అల్పకాయలు.
ఆనపకాయలైనా ఆనపకాయలైనా ఇప్పుడు పండడానికి కొంచెం పంట టైం అంతా అవుతుంది అన్నయ్య.
టైం పడుతుందా?
వేసిక టైం కాయదు.
అది ఇప్పుడు ఇక్కడ ఎన్ని కుటుంబాలు ఉంటున్నాయమ్మా? ఏంటమ్మా?
ఇక్కడ ఒక నాలుగు కుటుంబాలు ఉన్నాయి.
నాలుగు. మరి ఎవరు కనబట్టలేదు ఏంటి?
అయితే పనులకి మరి ఇక్కడ తుప్పరకోట ఇలాగ వెళ్ళిపోయినాయి.
పనులకాయలు వెళ్ళిపోయారు. మళ్ళీ సాయంత్రం వస్తారా?
సాయంత్రం.
అంటే పోడికి వెళ్ళిపోయారా? కొండపోడికి.
ఇప్పుడు కొండ లేదు కానీ
ఇప్పుడు కొండపోలేదు కానీ ఏదో మరి జీడి మొక్కలకి దేనికి ఎవరైనా కూలికి చెప్తే వెళ్ళిపోయారు.
ఏదో ఒక పనులు ఉంటే ఉంటారు.
కూలి చెప్తే వెళ్ళిపోతారు, సాయంత్రం వస్తారు మళ్ళీ. ఓకే. సో ఇవైతే ఏం తెలియలేదు మనకి. అది మీరు మందులే వేయరమ్మా వీటికి పండించడానికి?
మందులు ఏమన్నా
మందులే వేయరు కదా, పిండిలేం వేయరు. ఓకే.
పిండి
ఇదిగోండి తలుపు మాత్రం సెపరేట్గా చేయించారు. యావులు మీవేనండి ఇవి?
మనవారిది మరి.
ఆహా. ఇదేంటి భయ్య ఇది ఇక్కడ?
అదే పాక, వంట పాక.
వంటపాక? Okay okay. చూడండి ఫ్రెండ్స్, చుట్టూరు కొండలు అనమాట మొత్తం చూడొచ్చు, మొత్తం కొండలు ఇదనమాట. మొత్తం నాలుగైదు కుటుంబాలు ఉంటున్నాయి ఇక్కడ. అటువైపు అక్కడ అటువైపు రెండు ఉన్నట్టు ఉన్నాయి కదా.
అటు ఉన్నాయి, అటు పైన ఉన్నాయి. మాకు మొత్తము ఒకటి దగ్గర కలుద్దామంటే ఒక పది కుటుంబాలు ఉన్నాము.
అన్నీ కలిపితే పది కుటుంబాలు ఉంటాయి. మరి దూరం దూరం కట్టుకున్నారు ఎందుకు?
దూరం దూరం కట్టుకున్నారు మరి అక్కడక్కడ.
మీరు ఇక్కడ వాళ్ళు అక్కడ అక్కడ రెండు అరటికాయలు కూడా కాస్తున్నట్టు ఉన్నాయిగా అరటిపళ్ళు.
అంతే. కొట్టేం మరి కొంచెం ముదిరిని
అంటే ఇప్పుడు ఏం చేస్తారండి వాటిని? మీరు వాడుకుంటారా లేదా అమ్మేస్తారా? ఇవి తినే మీరు తినేస్తారా?
అమ్మడం కూడా మరి
ఇప్పుడు ఒకవేళ అమ్మితే ఎంత ఉంటుంది గెల మీరు అమ్మితే?
మాకు అమ్మితే అయితే ఒక రెండు వందలు మూడు వందలు ఉంటాయి.
రెండు వందలు మూడు వందలు. ఇది ఎలా ఎర్ర అరటిపళ్ళు అట్టు ఉన్నాయి కదా ఇవి, ఎర్రటిది ఇది.
ఎర్రటిది.
ఇవి మీరు వాడేసుకుంటారమ్మా సామలు, అమ్ముకుంటారా కొర్రలు అవి?
అమ్మము, మేము తినడానికి.
మీరే మీకే. ఒకవేళ అమ్మాలనుకుంటే ఎంత ఉంటాయి కేజీ ఇవి? ఇవి మన ఇవి రాగులు
ఎంత
ఎంత కేజీ?
అమ్మితే తెలుస్తుంది మరి.
అమ్మితే తెలుస్తుంది. ఆ, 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 ఆ.
కేజీ పట్టినా ఎలాగైనా.
టీవీలే ఉన్నాయమ్మా మీకు? టీవీ అని ఉందా? టీవీ
టీవీ ఒకటి ఉన్నది.
ఒకటే ఉందా? ఆ, చూస్తారా టీవీ? చూస్తారా టీవీ చూస్తారా?
చేస్తావు అక్కడ?
ఆ, కాదు, నేను మామూలు చూస్తారా మీరు టీవీ?
మామూలుగా చూస్తాము.
ఏం చూస్తారు టీవీలో?
అయితే మరి ఏమంటే ఒక ఏదైనా కింద కాసి మరి వేస్తే కింద కాసి నెట్టుతో వేస్తే ఏదో వస్తే అది చూస్తాం.
ఆ, చూస్తారా? ఓకే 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 భయ్యా. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇక్కడ కొన్ని ఇల్లు ఉన్నాయన్నమాట ఈ tribal విలేజ్లో. ఇదిగోండి వీళ్ళు ధాన్యం పండించింది ఆరబెట్టారు, తర్వాత ఇంకా దంచుతారనమాట. ఇది కూడా ఒక ఇల్లు అనమాట, ఇంట్లో ఉన్నారు వాళ్ళు. జస్ట్ చూపిస్తాను, పడుకొని ఉన్నారనమాట. చూడండి ఓ పాప పడుకొని ఉంది. ఇదిగోండి ఇది కూడా ఇల్లు అనమాట, ఇల్లు ఇలా వాడుతున్నారు. ఇక్కడ కొంతమంది ఉన్నారు, వీళ్ళతో మాట్లాడదాం. ఇదిగోండి ఇక్కడ ఉన్నారు, రెస్ట్ తీసుకుంటున్నారు జనాలు.
ఇక్కడ గాలి తగులుతున్నా
పర్లేదు, కూర్చోండి కూర్చోండి కూర్చోండి. ఇదిగోండి ఇదంతా చిన్న పాకలాగా వేసుకొని ఇవన్నీ పెట్టుకున్నారు మీదన. ఏంటి చేపలు ఇవి? ఆహా, ఎండబెట్టే చేపలు.
అయ్యానండి
ఎక్కడ పట్టినవి ఇవి?
అమ్మని ఏట్లు
గడ్డలో పెట్టినవే? ఓకే ఓకే. ఎలాగంటే వలేసి పెట్టినవా లేదా బాణమే?
వదిలేసింది వదిలే బాణం కాదు వాళ్ళది ఉన్నది ఉన్నది వాళ్ళు ఉన్నది.
వలేసిందా లేదా బాణమా? వలే. వల ఉందా మీ దగ్గర? ఓకే. ఇదేంటి ఇల్లా ఇది?
ఇల్లు కట్టారు
కాక మరి అదో
పాక
పాక.
ఇంకెంత మరి
అంటే వంట చేసుకున్న పాక. ఎవరు ఉంటున్నారు ఇక్కడ?
మామ వండుకుంటున్నాం.
వండుకుంటున్నారమ్మా? ఓకే.
ఇల్లు కట్టేదాకా పాక.
అందరు పాకలో ఉంటున్నారు. ఇది ఇది చిన్నది వేసుకున్నారు మళ్ళీ ఇక్కడ. అంటే ఇప్పుడు ఉండడం ఎక్కడ ఉంటున్నారమ్మా? ఇక్కడే ఉంటున్నారా? సో సామాన్లు ఇక్కడ పెట్టుకున్నారు. అంటే ఇల్లు కట్టినంత వరకు ఇక్కడే ఉంటారా?
మరి ఇక్కడ ఇక్కడే మార్కెట్ ఇల్లు పెద్దలు కట్టుకుంటే పాక తీసేస్తాం.
అదే అదే ఫ్రెండ్స్ చూడొచ్చు, పాపం వీళ్ళు ఇంక ఇల్లు కట్టుకోలేదు. సో ఇది డోక్ అనమాట, చూడండి ఇల్లు కట్టలేదు కాబట్టి ఇంకా ఇక్కడే ఉన్నారు. ఇదేంటమ్మా ఇది?
ఏది?
ఇది ఇది ప్లేట్లో ఉంది. ఇవేంటివి?
సార్
మినువులా? మీరు పండించినవేనా? పండిస్తున్నారు మినువులు?
పండించాను అది పొట్టిపోయి వర్షం పడిపోయి ఉన్న.
ఓహో సూపర్. ఆహాహా, Okay okay. ఇదేంటి భయ్ ఇది? ఏంటిది?
అవే అడవిలో కాయ అంటారు, టీక కాయ,
అడవిలో చిక్క
ఏం కాయ ఇది?
టీక కాయ అంటారు.
చిలక ఇల్లు.
టీకకాయ.
ఈ మాత్రం కాయ కాదు
ఆహా,
అదే
దానిలోపు ఆ పలుకులు ఉంటాయి.
ఉంటాయా? దే ఏం చేస్తారు వాటితోని?
ఈ ఆవులకి కన్నులు ఏంటి గుడ్డ అయిపోతాయి
అయ్యే
ఆ, ఆవులకా?
ఆవులకి.
ఆహా, ఆ.
దాన్ని పిచ్చి గొట్టం చేసి కంట్లో కొడితే కంటి తీరొస్తుంది.
తీరొస్తుందా? ఆహా. ఈ అడ్డపిక్కలు అయితే కాదు కదా?
కాదు,
ఆ డబ్బికా కాదు సార్,
అడ్డపిక్కలు వేరు.
అవి వేరే.
అది ఇంతేసి ఉంటాయి సార్.
ఆ, ఇంతేసి ఉంటాయి. ఆ. అయితే ఇప్పుడు ఈ ఇంట్లో ఎంతమంది ఉంటున్నారు?
మొత్తం అది మా అక్క
ఈవిడ మీ అక్కగారా? ఆ.
నిన్న వచ్చింది
నిన్న వచ్చింది. మా మొత్తం కుటుంబం ఏడుగురు సార్.
మీరమ్మా, ఈవిడెవరు?
మా ఆవిడ మనవరాలే.
మీ ఆవిడ మనవరాలా?
మనవరాలు
ఓకే. అయితే మరి మీ కూతురు ఎక్కడ ఉన్నారు?
పడుకుంది.
అదిగో అక్కడ కూతురు ఉన్నది, మా కొడుకు.
ఇప్పుడు ఆ- ఇక్కడ ఈ ఇల్లు ఉంది, ఇది ఉంది కదా, ఇది ఎవరిది ఇది ఇల్లు?
మరి అదే ఆ ఇల్లు చిన్న ఇల్లు అని మేము ఇక్కడ పాక చేసాము.
ఆహాహా, అందులో పాప పడుకుని ఉంది.
మా పాపే
మా పాప.
ఆ, మీ పాపేనా? Okay okay. So అది కూడా మీ ఇల్లు అయితే.
అదే
ఉమ్. ఇదేంటి ఇక్కడ ఏం ఎండబెట్టేది ఇది? ఓ చోళ్ళా?
చూడు
మీరు పండించినవే? ఉహుహు, ఓకే. అయితే ఏమేమి పండిస్తున్నారు భయ్య ఇక్కడ మీరు?
ఏంటి సార్ ఇగో మరి మెట్టుబుడు మళ్ళీ మళ్ళీ దగ్గర మెట్టుబుడు మళ్ళీ అవుతున్నాము
మెట్టబుడు మాట
ఆ, అంటే చోళ్ళు అవేంటవి మనం చూపించినవి?
సార్.
మిను మినుములు ఇంకా అదేనా?
మినుములు ఇంకంతే సార్. ఇంకా అవి
అయితే ఇంకా మీరు అవి మీరే వాడేసుకుంటారా, అమ్మడం ఏం చేస్తారా?
అమ్ముకోవచ్చు, మనం వాడుకోవచ్చు.
మాకు ఎక్కువ అంతా అమ్ముకోవచ్చు,
ఆ, ఉమ్,
అమ్ముకోవచ్చు.
తక్కువ అంతా అలా మన సంవత్సరం నాటికి సరిపెట్టుకుంటాం.
ఉమ్. అమ్మ అయితే నేను వస్తున్నప్పుడు ఇక్కడ దారిలో చూసింది ఏంటంటే విపరీతంగా చింత చెట్లు ఉన్నాయి. మీకు చింతపండు ఈ సీజన్లో బాగా దొరుకుతుంది అనుకుంటాను ఇంకా రాబోయే కాలంలో. ఆ? ఏమ్మా?
వస్తాయి కానీ కాపు లేదు సార్,
ఆ.
కాపు
కాపు లేదా? ఏ?
కాపు లేదు. మరి కొన్ని సంవత్సరాలు కొన్నాళ్ళు కాస్తాయి, కొన్నాళ్ళు
ఇది మరి కాపు సంవత్సరం లేదు,
ఆ, ఆ, ఆ.
మానేసిపోతాయి కదా. ఈ సంవత్సరం కాపు లేదు.
కాపు లేదు. ఉమ్. కాకపోతే చింత చెట్లు చాలా ఎక్కువ ఉన్నాయి.
ఉన్నాయి
ఉమ్.
ఎక్కువ ఉంది.
ఉన్నాయి
భోజనాలు అయిపోయా? ఏమనుకున్నారమ్మా?
ఏ జుట్టు సారే
ఉట్టిచారేనా? అదేంటి ఎవరినైనా ఉట్టిచారా అంటున్నారు, మరి కూరలు ఏమి వండరు కూర?
ఇక్కడ ఏం కూర దొరుకుతాయి సార్?
ఆ.
ఎవరికి దేవారి ప్రజలు చెప్తే
అంటే కాదు, మీరు కూరగాయలు ఏం పండవా? ఆనపకాయలు కానీ బీరకాయలు కానీ దోసకాయలు
అలా పండుతాయి, ఆ టైం
నీరు ఉంటాయి
ఆ టైం పండుతాయి, ఇప్పుడు సీజన్ కాదు.
పండుతాయి సార్. ఇప్పుడు సీజన్ కాదు కదా, ఇప్పుడు ఉండవు.
ఉమ్, ఓకే ఓకే. సరే భోజనాలు చేస్తారమ్మా అయితే?
చేసేసాను సార్.
అయిపోయా? ఓకే. సో కరెంట్ ఉంది, మంచినీళ్ళు పర్వాలేదు.
ఉన్నారు మంచినీళ్ళు, మంచినీళ్ళు కూడా ఉన్నాయి.
ఇప్పుడు ఈ సీజన్లో నల్ల జీడి పిక్కలు దొరుకుతాయి కదా, ఉన్నాయా మీ దగ్గర?
మా దగ్గర లేదు సార్, అవి మేము వెళ్ళలేము, మాకు వెళ్ళాలి.
ఉందా? ఆ, అడవిలో కొండల మీదకి వెళ్ళాలి.
కొందరు మాకు
ఉమ్.
మరి మరి చేసిన వాళ్ళు లేదు.
అప్పటి ఓపిక లేదు, మనం తెచ్చుకోలేము.
ఉమ్. అయితే ఇప్పుడు ఒకటి, ఇప్పుడు ఇల్లులన్నీ ఇప్పుడు అక్కడ ఒక నాలుగు ఇల్లు, అటువైపు వెళ్ళి నాలుగు ఇల్లు ఉన్నాయి, ఇక్కడ రెండు, అటువైపు రెండు. ఏంటి అంత దూరం దూరంగా ఊర్లో కట్టుకోవడానికి ఏంటి
అంతే.
వాళ్ళు ఇటుకాసులు అంతే సారు, కలిసి ఉండరు అలా.
కారణం ఏంటి? ఉమ్. కలిసి ఉంటారమ్మా? ఏంటి అంత మాట అనేసారు ఒకసారి? ఉమ్.
అంటే
అంతే, వాళ్ళకు ఒక కేస్ట్ కదా.
ఉమ్. ఉమ్.
ఆడదొక కేస్ట్ కదా, ఒక కేస్ట్ అంటే ఒక
ఆహాహాహా.
అయితే ఒకే
మాదొక కేస్ట్, మాదొక కేస్ట్.
ఆహా.
ఊర్లో.
మీరు ఇప్పుడు ఏమొస్తారు మీరు?
మేము వైపు రెడ్డి దొరలు అంటారు, ఒకవైపు నూక దొరలు అంటారు, వాళ్ళు కొండ దొరలు.
నూకదొరలు అంటారు. ఇప్పుడు వాళ్ళు కొండదొరలు. ఓ, మీరు నూకదొరలు, వాళ్ళు కొండదొరలు. ఆ డిఫరెన్స్ వల్ల కొంచెం వేరు వేరుగా ఉన్నారు.
వేరే వేరేగా ఉంటారు.
ఓకే. ఇప్పుడు ఆ దీంట్లో ఉట్లో ఏమున్నాయి భయ్యా ఇందులోని?
అక్కడే డొక్కున్నారు.
డొక్కులు ఏటు నేటు ఉన్నాయి అవి?
అయ్యి సార్ నువ్వు ఇందాక చూసే కదా పరుగులు.
ఆ, ఉన్నాయి, చూపించి ఒకసారి చూద్దాం. ఇంకా ఎక్కువ ఆ, చూపించి చూద్దాం ఒకసారి. ఉమ్.
ఇలా చేస్తున్నది అయితే ఉపయోగం ఉన్నదా?
చెప్తాను చెప్తాను మీరు ఎలా ఉంటున్నారు ఏంటనేది చూపి ఏది ఒకసారి చూపించు.
ఇది సార్
ఆహా, ఇవి కూడా ఉన్నాయా? ఓకే. అది ఎన్నెలు నిల్వ ఉంటాయి ఇలాగా మనకి?
నాలుగైదు రోజులు ఉంటాయి ఉంటాయి.
నాలుగైదు నిల్వ ఉంటాయి. అమ్మా ఇప్పుడు మళ్ళీ అవి ఆయన ఎండిపోయినవి ఏంటి, పులుసు చేస్తారా?
పులుసు చేసుకోవచ్చు మనము
వండుకోలే.
పులుసు చేస్తే బాగుంటాయి.
ఇలాగ బాగుంటుంది.
ఉమ్. ఏ చేపలు ఇవి?
చింతపండు ఏడు చేపలు
ఏటికాటు పరిగెలు, మా పరిగెలు అనుకుంటా.
ఏ ఏ పరిగెలు అంటారా? ఉహుం. కానీ ఇప్పుడు ఒకటి ఏంటంటే ఇప్పుడు వర్షాలు వస్తే ఏరు గట్టిగా వస్తుంది అనుకుంటాను.
వర్షాలు వచ్చినాయంటే
అప్పుడు మరి దాటడం ఎలాగ బాసు?
చాలా ఇబ్బంది సార్ అప్పుడు ఇబ్బంది
ఇబ్బంది కదా.
ఇబ్బంది,
ఉమ్.
ఇబ్బంది ఎటు వెళ్ళడానికి ఏది దొరకదు
మాకు ఏటి దొరకదు.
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 ఉమ్.
ఇటు వెళ్దామంటే ఇటు గొప్ప కదా, ఇటు వెళ్దామంటే ఇటు
ఏమైనా మన ఇంట్లోనే
దూరం బాగా నడుచుకొని వెళ్ళాలి, అలాగా వెళ్ళాలి, చాలా దూరం.
పెద్ద ఏరు నడుచుకొని వెళ్ళాలి. పర్వతం పర్వతం
పర్వతాలు మొత్తం కొండలెక్కి దిగాలి.
కొండలకి దిగాలి.
ఉమ్. ఏదైనా ఇక్కడ ఏదైనా ఇంత దూరం వచ్చి ఇల్లులు కట్టుకోవడం అంటే మామూలు విషయం కాదు. ఆ ఇటుకలు సిమెంటు మోసుకొని వచ్చి కట్టడం అంటే లగేజ్.
ప్రతి దానికి ఇలాగే చేశారు.
ఉమ్, అదే కదా బాధ, మోసుకొని రావాలి,
ఇప్పుడు మొన్న మొన్న రోడ్డు మా ఊరికి రావడానికి రోడ్డు మొన్న నుంచి చేంజ్ అయింది. మీరు రాయదు కానీ తవ్వలేదు కదా.
తవ్వలేదు ఇంకా. అయితే ఇప్పుడు మీది మీరు పండించిన ధాన్యం అనేది ఆహాహా.
మా పండించింది సార్ ఇక్కడ
ఆ, అయితే ఇప్పుడు దీన్ని మిల్లాడిస్తారు తర్వాత దంచుతారా మిల్లాడిస్తారా?
మిల్లు ఆడించు ఆడించుకోవాలి.
ఆడించడమే, దంచట్లేదు ఇప్పుడు.
ఆడించు దాని దంతస్ లేదంటే మిల్లు కొనేసి ఉన్నారు కదా సార్, ఈజీ.
<laughs> ఏ దంచడం కన్నా మిల్లు ఈజీ. ఆ.
అందుచేత ఆరబెట్టేసి ఒక మూట పోతే నాలుగు రోజులు పని చేయొచ్చు.
ఆ, అయితే ఇప్పుడు ఇది మీరే వాడించుకుంటారా, అమ్మడం ఏం చేస్తారా?
లేదు సార్, మామూలు సార్ మాకే సరిపోతుంది.
మీకే సరిపోతుంది. ఉమ్, అదే అదే.
సంవత్సరం వచ్చేటప్పటికి మాకు అలాగా సరిపోతుంది.
ఆ, ఆ, సరిపోతుంది. ఉమ్, ఓకే ఓకే. ఇదనమాట, బాగుంది ధాన్యం. ఫ్రెండ్స్ చూడండి, వీళ్ళు సెల్ ఫోన్ స్టాండ్ చేశారనమాట, సెల్ ఫోన్ పెట్టుకోవడానికి. చూడండి, ఒక బాటిల్ కట్ చేసి ఇలా పెట్టారనమాట. అమ్మ ఏంటి ఇక్కడ ఛార్జింగ్ చేస్తారా? ఎందుకు ఇలా పెట్టారు? ఎందుకు భయ్యా ఇలా పెట్టారు సెల్ ఫోన్?
అంటే ఫోన్లు వస్తాయి, ఫోన్ వస్తే మా అబ్బాయి మా కోడలు
సిగ్నల్ ఇక్కడ వస్తుందా?
సిగ్నల్
అక్కడ రాదు సిగ్నల్, అక్కడ
అక్కడ వస్తాయి.
అల్లక్కడ వస్తుంది, మా ఇంటి దగ్గర రాదు, ఇక్కడ
వస్తుంది, మీ ఇంటి దగ్గర రాదు. సో అందుకోసం ఇక్కడ పెట్టారు సెల్ ఫోన్, దానికి ఒక స్టాండ్ తయారు చేశారు.
అదే.
ఓకే ఓకే, బాగుంది. అది మ్యాటర్. అదే ఎందుకు ఎందుకు ఇక్కడ పెట్టారు అనుకున్నాను నేను.
మా అబ్బాయి మా పాపాలు ఫోన్ చేస్తారు.
ఆ, ఓకే ఓకే. సో ఇక్కడ మోగితే ఇక్కడికి వస్తారు. ఉమ్, ఓకే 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 భయ్యా, thank you, చాలా విషయాలు చెప్పారు. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేస్తే నాకు మంచి సపోర్ట్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Bye, thank you, thank you all. మరొక వీడియోలో కలుస్తాను. Bye, thank you.